Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా సొరకాయతోటి ఒక రెసిపీ చేశానండి. కర్రీ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేశారంటే మీరు ఎప్పుడూ ఒకలా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలామందికి సొరకాయ అంటే ఇష్టం ఉండదు కదా, అలాంటి వారి కోసం ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారండి. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చక్కగా ఇలాగ చేసుకొని వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీ రోటీస్లోకి తీసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చిక్కకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక సొరకాయని తీసుకున్నానండి, లేత సొరకాయ ఫ్రెష్గా ఉన్నది. ఎప్పుడైనా మనం ఇంకా కర్రీ చేసుకునేటప్పుడు ఇలాగ ఫ్రెష్గా ఉన్నప్పుడే చేసుకోవాలండి. అప్పుడే మనకు వాటర్ కంటెంట్ ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇంకా ఇప్పుడు ఈ సొరకాయని సగానికి కట్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, చక్కగా లేతగా ఉంది ఈ సొరకాయ. దీన్ని పీల్ ఆఫ్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇక ఇక్కడ నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. మనం ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవటం వల్ల మనకు కర్రీ కూడా చాలా త్వరగా కుక్ అయిపోతుంది, అలాగే మంచిగా మగ్గుతుంది కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. ఇక స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి ఒక 1.5 గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి ఎండుమిర్చి దుప్పేసి వేసానండి. అలాగే దీంతోపాటు తాలింపు గింజలు కూడా వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసానండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇవి ఫ్రై అయ్యేటప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు వేసుకుందామండి. కొంచెం పసుపు వేసుకుని ఒకసారి కలిపేసుకుని మరి కొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా సొరకాయ ముక్కలు, ఇక ఆ సొరకాయ ముక్కలు వేసుకుని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలాగ ఒక్కసారి మొత్తం కూడా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం నేను రాక్ సాల్ట్ని తీసుకున్నానండి. ఆ రాక్ సాల్ట్ వేసుకుని ఒకసారి మొత్తం కూడా మరొకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 10 మినిట్స్ వరకు కూడా మనం కుక్ చేసుకుందామండి, ఫ్రై చేసుకుందాము. ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మనం మూత తీసుకుని చూసుకుందామండి. మనకు చాలా వరకు కూడా సొరకాయ ముక్కలు ఫ్రై అయిపోయాయి. ఇక ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని మనం మూత పెట్టేసుకుని మనం మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందామండి సొరకాయ ముక్కల్ని.
అవి ఫ్రై అవుతున్నప్పుడు ఇంకో సైడు ఇక ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి మనకు కర్రీలోకి సరిపడా కారంలోకి ఇలాగ మిర్చిని తీసుకోవాలండి, పచ్చిమిర్చిని. ఇక్కడ నేను ఒక 3 వరకు పచ్చిమిర్చిని తీసుకుని వాటిని సగానికి తుంపేసుకున్నానండి. కొంచెం ఇవి స్పైసీగా ఉన్నాయని నేను తక్కువ మిర్చిని తీసుకున్నాను. మీరు కావాలంటే కారానికి సరిపడా ఇంకొంచెం ఎక్కువ మిర్చిని తీసుకోవచ్చండి. అలాగే దీంట్లోకి కొంచెం జీలకర్ర, అలాగే ఒక 4-5 వరకు కూడా వెల్లుల్లి వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. ఇక ఇప్పుడు మనకు ఇలాగ కర్రీ కూడా సొరకాయ ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇలాగ ఫ్రై అయిపోయిన సొరకాయ ముక్కల్లోకి ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఈ మిర్చి పేస్ట్ వేసుకుందామండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకుందాము. ఇది వేయటం వల్ల మనకు కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక ఇక్కడ నేను కారానికి బదులుగా ఇలాగ మిర్చిని తీసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేశారంటే అందరికీ కూడా నచ్చుతుందండి. ఇక ఇప్పుడు దీంట్లోకి కాచి చల్లార్చిన పాలు తీసుకుంటున్నాను. ఒక కప్పు వరకు కూడా నేను పాలను వేసుకున్నానండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ జస్ట్ ఒక 1 మినిట్ వరకు కూడా మనం ఈ పాలల్లో ఈ సొరకాయ ముక్కలను ఉడికించుకుందామండి. ఇలాగ చేయటం వల్ల టేస్ట్ మనకు చాలా బాగుంటుందండి. ఎంతో హెల్తీగా ఉండే ఈ సొరకాయతోటి చక్కగా మనం ఇలాగ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, మరింత టేస్టీగా ఉంటుందండి. ఇక కొంచెం సేపు అయిన తర్వాత మనం మరొకసారి మొత్తం కూడా కలుపుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు కుక్ అవుతూ ఉంది. లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మనం ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలండి. ఇక ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకుందామండి. స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారండి. సొరకాయ అంటే ఇష్టం లేని వారికి కూడా ఇలా చేసి పెడితే కమ్మగా నోరూరించేలాగా ఉంటుంది కాబట్టి తప్పకుండా తింటారు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.